హలో అండి, అందరికీ నమస్తే. రమా శ్రీనివాసం ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మామిడికాయలు తీసుకున్నానండి. ఆ మామిడికాయలతోటి ఇవాళ నేను రెండు రకాల పచ్చళ్ళు చూపించిపోతున్నాను మీకు. నేను ఏం లేదండి, మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత మనం నీళ్ళల్లో వేసుకుని ఒక 10 నిమిషాలు ఉంచేయాలి. 10 నిమిషాల తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత ఒక మంచి పొడి బట్టతోటి శుభ్రంగా తుడిచేసుకుని అన్నీ పక్కన పెట్టుకుని ఇలా మొత్తం తొక్క తీసేసుకుని మొత్తం మనం ముక్కలు సన్న సన్న ముక్కలుగా తరుక్కోవాలి. నేను రెండు రకాల పచ్చళ్ళు చేస్తానని చెప్పాను కదా. ఒకటి ఊట మాగాయకి, ఒకటేమో తురుము మాగాయ అనమాట. కూర మాగాయ అంటాం కదా, అది అప్పటికప్పుడు కలిపేసుకునేదేను. ఊట మాగాయ అంటే 2 రోజులు ఊరిన తర్వాత కలుపుకోవాలి. దానికి కొంచెం టైం పడుతుంది, ఒక 3 డేస్ టైం పడుతుంది అనమాట. 2 రోజులు ఊరాలి, మూడో రోజు ఎండబెట్టుకోవాలి, నాలుగో రోజు కలుపుకోవాలి. దాని ప్రాసెస్ అట్లా ఉంటుందన్నమాట. ఇవన్నీ తనుకున్న తర్వాత ఒక 4 కాయలేమో ఊట మాగాయకి, ఒక 5 కాయలేమో నేను కూర మాగాయకి పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాగా సన్నగా తరిగేసుకుంటున్నాను అనమాట. ఆ పీలతోటే సన్నగా చేసేసాను నేను మాగాయ ముక్కలకి. తురుముకుని దాంతో తురిమేసి పెట్టుకున్నాను. ముఖ్యంగా పచ్చళ్ళు పెట్టేటప్పుడు తడి లేకుండా చూసుకోండి. ఈ పాత్రలు కూడా తడి అనేది ఉండకూడదు, చేతులు తడి ఉండకూడదు. మనం పొడి వాటితోటే చేసుకోవాలి. నీళ్ళు తగిలితే, తడి తగిలితే ఊరగాయలు పాడైపోతాయి అన్నమాట, చెడిపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకుని చేసుకోండి. ఇట్లా చేసుకుంటే ఏడాది కాదు, 2 ఏళ్ళు కాదు, 3 ఏళ్ళైనా చక్కగా ఉంటుంది, పాడవదనమాట. ఇదిగోండి, మనం తురుముకున్నది ఇప్పుడు ఒక 2 గంటలు ఎండలో పెట్టుకోవాలి. మంచి ఎండలో 2 గంటలు ఎండబెట్టేసుకోవాలి. దీంట్లో సరిపడా ఉప్పు వేసుకుని మనం ఒక జార్లో వేసేసుకుని, గ్లాస్ దాంట్లో కానీ లేదంటే కనుక మనం జాడీలో కానీ ప్లాస్టిక్ మీకు ఏది అందుబాటులో ఉంటే దాంట్లో వేసుకుని పెట్టుకోండి. స్టీల్ కానీ, ఇత్తడి కానీ, ఇనుము కానీ, ఆ తర్వాత ఇంకా కాపర్ అట్లా ఏది దేంట్లో పెట్టకూడదండి. ప్లాస్టిక్ కానీ, గాజు కానీ, జాడీ కానీ ఈ 3 వాటిలోనే పెట్టుకోవాలి. పులుపు కాబట్టి అంతా పాడైపోతుంది వేరే వాటిల్లో పాత్రలో వేస్తే కనుక. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. గ్లాస్ కానీ అలాగే ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, జాడీలైనా పర్వాలేదు, అలా వాటిల్లో వేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఎండలో పెట్టుకున్నప్పుడు ఆ ఊరగాయలు కలపడానికి మెయిన్ మనకి ఆవాలు మెంతులు వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. బంగారు రంగు వచ్చేంత వరకు మెంతులు ఎక్కువ, ఆవాలు తక్కువ కొంచెం.
వేయించేసుకుని పక్కన పెట్టేసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఈ లోపలనే ఆయిల్ కూడా కాచేసుకుని పెట్టుకోవాలన్నమాట. మనం ఊరగాయ కలిపేటప్పుడు వేసుకోవాలి కాబట్టి ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని కొద్దిగా ఇంగు వేసుకుని ఇంగు పొంగించుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను చేశానండి, పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆ ఆయిల్లో కొద్దిగా ఆవాలు చిటపటలాడిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆపేసుకుని చల్లార్చుకుని పెట్టుకోవాలి ఆయిల్. ఇదిగోండి ఇంగువ ఇదే వాడనమాట. చూడండి ఇంత చిన్న ఇంగువ సీసా డబ్బా ఉంది, అది 250 రూపాయలు. ఊరగాయ ఇంగువ అనమాట. చాలా మంచి వాసన ఇస్తుందండి. కొద్దిగా ఇస్తే చాలు గుమగుమలు ఆడిపోతుంది ఊరగాయ అంతాను. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, గ్లాసు ఉంది కదా, ఆ గ్లాస్ తోటి కొద్దిగా వెల్తిగా ఉప్పు తీసుకున్నాను. గ్లాసు నిండా కారం తీసుకున్నాను. అలాగే ఆవ పొడి మెంతి పొడి మాత్రం ఇంగువ మాత్రం వేసుకున్నానండి. ఇంగువ కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను మీకు, తడి అనేది తగలకూడదు. మీ చేతికి ఉంగరాలు అట్లాంటివి ఏదైనా ఉంటే తీసి పక్కన పెట్టుకుని తర్వాత అయిన తర్వాత పెట్టుకుంటే బెటరు. ఇంతేనండి, మన తురుము మాగాయి అయిపోయింది. మంచి ఎండగా ఉంటే 2 గంటలు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎండిపోకూడదండి, విపరీతంగా ఎండిపోకూడదు. కొద్దిగా ఇలా మెత్తగా ముట్టుకుంటే మెత్తగా ఉండేటట్టు ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనకి తురుము మాగా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా నేను జార్లో పెట్టేసుకుంటున్నానండి. ఒక దాంట్లోనూ ఆయిల్ అంటే తక్కువే వేసాను. మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ వేస్తే కొద్దిగా వాసన వచ్చేస్తుందేమో అని చెప్పి నాకు ఇష్టం ఉండదు ఎక్కువ వేయడం. ఇది అనమాట. ఇప్పుడు మనం ఉప్పులో వేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా ఊట మాగాయకి, అదండి బాగా ఊట బాగానే వచ్చింది. కొన్ని కొన్ని వాటికి ఊట అస్సలు రాదండి, పుల్లగా ఉన్నా సరే కానీ కొంచెమే ఊట వస్తుందన్నమాట. అప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను దానికి కూడాను. ఇప్పుడు చూడండి, మొక్కకి మొక్క ఊటకి ఊట తీసేసుకుని ఎండలో పెట్టేసుకున్నాను. ఇది కూడా బాగా ఎండిపోయింది. అదిగోండి ఊట వచ్చింది కదా, ఊట కూడా ఎండలో పెట్టుకోవాలి, ముక్కలు కూడా ఎండలో పెట్టుకోవాలి. ఎండిన ఊటని ఇగోండి తేర్చుకుని పోసుకోవాలన్నమాట. గిన్నెలోకి తేర్చుకు పోసుకోవాలి. అడుగున మనం ఉప్పు వేస్తాం కదా, దాంట్లో సాల్ట్కి చెత్త అంతా ఉంటుంది, మడ్డిలాగా వస్తుంది అనమాట అడుగున. అదంతా తీసేయాలి. గిన్నెలో ఊట పోసుకోవాలి. ఈ ఊట కనుక మీకు తక్కువ ఉందనుకోండి, మీకు ఏం కంగారు పడక్కర్లేదు. కొంచెం నీళ్ళు వేడి చేసుకుని ఒక చెంబుడు నీళ్ళు పెట్టుకుని సగం వరకు మరిగించేసుకోవాలండి. సగం వరకు మరిగిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మీరు ఈ ఊటలో పోసుకోవచ్చు. లేదా ముందే మీరు ఊరగాయ కలిపేటప్పుడు ఒక చెంబుడు నీళ్ళు దాంట్లో పోసేసుకుని ఊట దాంతో పాటు సమానంగా పోసేసుకుని మీరు ఎండలో పెట్టుకుంటే ఆ ఊట మిగిలిపోతుంది, నీళ్ళు ఇంకిపోతాయి అన్నమాట. అది చిన్న టిప్పు.
ఇప్పుడు మనం ఈ ఊరగాయ కలిపేసుకుందాము. మొక్కలు ఉన్నాయి కదా, మొక్కల్లో ఊట వేసాను, కొంచెం ఊట ఉంచానులేండి. దీనికి ఉప్పు వేసాం కాబట్టి ముందే ఇంక ఉప్పు అక్కర్లేదు, తర్వాత చూసుకుని తక్కువైతే కలుపుకోవచ్చు అనమాట. ఒక గ్లాసుడు కారం వేసాను, ఆవాలు మెంతులు పొడి కూడా వేసాను. ఆయిల్ ఎలాగో కాచుకుని పెట్టుకుంటాం కాబట్టి ఆయిల్ దాంట్లోనే నేను ఇంగు వేసేసుకున్నాను అనమాట ఈసారి. ఇదిగోండి, కొంచెం తక్కువైతే మిగతా కూడా నేను ఊట కూడా పోసేసాను. కొన్ని కొన్ని కాయలు అయితే ఊట ఎక్కువ రాదనమాట. చెప్తున్నాను కదా, ఊట తక్కువైపోతుంది, ముక్కలు మిగిలిపోతాయి. అలాంటప్పుడు నీళ్లు కాచుకుని చల్లారి పెట్టుకుని పోసుకుంటారనమాట. ఇంతేనండి, మన మాగాయ కూడా రెడీ అయిపోయింది. చూసారా ఎంత మంచి వాసన వస్తుంది, గుమగుమలాడిపోతుంది అనమాట. ఇల్లంతా అసలు మంచి సువాసనతో నిండిపోయింది, ఇంగు వాసనతోటి. మన రెండు పచ్చళ్ళు రెడీ అయిపోయాయండి. ఊట మాగాయ అయిపోయింది, అలాగే తురుము మాగాయ కూడా అయిపోయింది. ఇక పచ్చళ్ళు పెట్టిన తర్వాత లాస్ట్లో దాంట్లో కొద్దిగా అన్నం కలుపుకొని తింటే ఉంటుందండి, అబ్బా అదిరిపోయిందండి, చాలా సూపర్గా ఉందన్నమాట. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీ లైక్ వల్ల నా ఛానల్ కొంచెం ముందుకెళ్తుందని ఒక చిన్న ఆశ అనమాట. Thank you.